News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల అభిమాన నాయకుడు, పేదల పాలిట పెన్నిధి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో ప్రగతి నగర్ ysr అభిమానుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొలన్ శ్రీనివాస్ రెడ్డి, నిజాంపేట్ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, కార్పొరేటర్లు సురేష్ రెడ్డి, బాలాజీ నాయక్, చిట్ల దివాకర్లు హాజరై రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ysr అభిమానులు మాట్లాడుతూ పేద ప్రజల కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, ఆరోగ్యశ్రీ 108 లాంటి ఎన్నో పేదలకు లబ్ధి కూర్చే పథకాలు ప్రవేశపెట్టారన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ప్రగతి నగర్లో కార్యకర్తలు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరికీ తెలియని వారెవరు లేరు. ఆయన గురించి ఎంత చెప్పినా, ఎన్ని రోజులు చెప్పినా కొన్ని గ్రంథాలు అవుతాయి. కాబట్టి నేను అంత చెప్పలేను. రెండే రెండు మాటలు మచ్చుతునకగా చెప్తాను. రాజశేఖర రెడ్డి గారంటే ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారంటే 108, రాజశేఖర రెడ్డి గారంటే ఉచిత విద్యుత్తు. రాజశేఖర రెడ్డి గారంటే సంక్షేమం, రాజశేఖర రెడ్డి గారంటే ఫీజు రీయింబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారంటే జలయజ్ఞం. రాజశేఖర రెడ్డి గారు ఒక్క మాటలో చెప్పాలంటే పేదరికానికి వైద్యం చేసిన మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. చెప్పలేకపోతున్నాం.